సింహరాశివారు వినిపించే ఈ శుభవార్త మీ హృదయాన్ని హత్తుకుంటుంది. మీ రాశి ఈ రోజు మీకు తెలియజేసే సందేశం మీ జీవితానికి మలుపు తిప్పే శక్తి కలిగినదే. ఒక చిన్న తప్పు చేస్తే జీవితాంతం పశ్చాత్తాపం మిగులుతుంది. కాని అదే సమయంలో ఈ రోజు మీ రక్షకదేవుడు మీ పక్కనే నిలబడి ఉన్నాడు. ఈ ఆచారం చేస్తే సమస్యలు తగ్గిపోతాయి. ఈ యాత్ర మీలోని ఆత్మశక్తిని వెలిగిస్తుంది. మీరు పొందుతున్న శుభం పూర్వజన్మ పుణ్యఫలమే. ప్రస్తుతం గురుగ్రహ ప్రభావం మీ మీద ప్రత్యేకంగా పెరుగుతోంది. మీరు ఎప్పటికీ ఊహించని ఒక మిస్టరీ త్వరలో బయటపడబోతోంది. ఈరోజు ఒక పక్షి దర్శనం మీ అదృష్ట ద్వారం తెరవడానికి సంకేతం. మరియు ఈ తేదీలు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి బుధవారం, రెండు గురువారం, మూడు శుక్రవారం, నాలుగు శనివారం మీ జీవితానికి కొత్త మలుపు తిప్పే ప్రత్యేక సమయాలుగా నిలుస్తాయి. గమనించండి, మీరు ఈ రోజుల్లో కలిసే వ్యక్తులు పూర్వజన్మలోని సంబంధాలే. ఇలాంటి అద్భుతమైన రహస్యాలను మీరు వినిపిస్తున్నా చాలామంది చివరి వరకు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అనిపిస్తే మీ బంధుమిత్రులతో లైక్ చేసి షేర్ చేయండి. మీ ఆశీర్వాదం కోసం కామెంట్లో మహాలక్ష్మీదేవి అని తప్పకుండా రాయండి. సింహరాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితులు క్రమంగా మెరుగవుతాయి. గత కొన్ని నెలలుగా మీ మనసులో ఉన్న ఆర్థిక ఒత్తిడి కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. మీరు పెట్టుబడి చేసిన చోట్ల నుంచి మంచి లాభాలు రావచ్చు. అనుకోని చోట నుంచి డబ్బు వస్తుంది. ఈ లాభం సాధారణం కాదు. అది మీకు ధైర్యం, విశ్వాసం ఇస్తుంది. కొందరు వ్యక్తులు మీకు అప్పు ఇచ్చినట్లయితే ఆ డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీరు అప్పులు తీర్చుకోవాలనుకుంటే ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త అవకాశాలు పొందుతారు. ఒక ఒప్పందం ద్వారా లాభదాయకమైన పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేయాల్సిన సందర్భం ఉంటుంది, కాని ఆ ఖర్చు మీకు ఆనందాన్నిస్తుంది. ధనవృద్ధి కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కృషికి ఆర్థిక ఫలితం దక్కుతుంది. వ్యాపారులు, ఉద్యోగస్తులు ఇద్దరికీ ఈ ఆర్థిక ఫలాలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీలకు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు వస్తాయి. ఒక ప్రత్యేక రోజు మీరు పెట్టిన చిన్న పెట్టుబడి కూడా పెద్ద లాభం ఇవ్వగలదు. ఉద్యోగం, వృత్తి. ఉద్యోగంలో మీరు పెట్టిన కృషి ఇప్పుడు గుర్తింపు పొందుతుంది. మీరు చేసిన పనిని పై అధికారులు ప్రశంసిస్తారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ విషయమై స్పష్టత రాబోతోంది. మీరు ఆశించిన మార్పులు ఆలస్యంగా అయినా మీకు లభిస్తాయి.
కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు మీకు అప్పగించే అవకాశం ఉంది. మీరు ఆ పనిని నెరవేర్చే శక్తి కలిగి ఉన్నారని మీ అధికారులు గుర్తిస్తారు. కొందరు సింహరాశివారు ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం అనుకూలం. మీ ప్రతిభను గుర్తించే ఒక కొత్త సంస్థలో ఉద్యోగం దక్కే అవకాశముంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈ కాలం సానుకూలంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు వస్తాయి. పాత వ్యాపార సంబంధాలు మళ్లీ బలపడతాయి. మీ వృత్తిలో మీరు పెట్టిన శ్రమ వృధా కాదని మీరు గమనిస్తారు. శత్రువులు మీ విజయాన్ని చూసి అసూయపడతారు. కాని వారు మీకు హాని చెయ్యలేరు. వారు మీ ఎదుగుదలను అడ్డుకోలేరు. కుటుంబ జీవితం. కుటుంబంలో ఒక శుభవార్త విని ఆనందం పొందుతారు. మీ సన్నిహితులలో ఎవరికైనా మంచి విషయమై పిలుపు రావచ్చు. కొత్తగా పెళ్లిళ్లు, వంశవృద్ధి లేదా ఇతర శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చిన్న చిన్న అపోహలు తొలగి సౌఖ్యం ఏర్పడుతుంది. ఇంట్లో సమృద్ధి పెరుగుతుంది. మీరు కుటుంబానికి అవసరమైన వస్తువులను సమకూరుస్తారు. పిల్లల విద్యలో పురోగతి ఉండటం మీకు సంతృప్తి ఇస్తుంది. దసరా ముందు ఇంట్లో ఒక ప్రత్యేక శుభవార్త వచ్చే అవకాశం ఉంది. పెద్దవారి ఆశీస్సులు మీకు దొరుకుతాయి. సోదర సోదరిమణుల మధ్య అనుబంధం పెరుగుతుంది. ఒక చిన్న విభేదం ఉంటే అది సులభంగా పరిష్కారమవుతుంది. కుటుంబ సభ్యులు మీ మీద ఆధారపడతారు. మీరు తీసుకునే నిర్ణయాలను అందరూ గౌరవిస్తారు. స్నేహితులు, బంధువులు. ఈ కాలంలో స్నేహితులు, బంధువుల మద్దతు మీకు బలంగా లభిస్తుంది. మీరు అనుకున్న పనిని పూర్తి చేయడంలో వారి సహాయం ఉంటుంది. ఒక స్నేహితుడు లేదా బంధువు మీకు లాభదాయకమైన సమాచారమిస్తారు. ఆ సమాచారం మీ జీవితానికి మలుపు తిప్పగలదు. పూర్వజన్మలో ఉన్న సంబంధాలు ఇప్పుడు మళ్లీ కలిసే అవకాశాలు ఉన్నాయి. మీరు ఊహించని వ్యక్తి మీ జీవితంలో మళ్లీ ప్రవేశిస్తారు. ఆ పరిచయం భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఆ స్నేహాలు భవిష్యత్తులో మీకు లాభం చేకూరుస్తాయి. స్నేహితులతో ఉన్న సంబంధాలు బలపడతాయి. కొందరికి పాత అపోహలు తొలగి స్నేహం మళ్లీ బలపడుతుంది. మీరు చేసే ఒక పనిలో బంధువుల సహాయం కీలకమవుతుంది. వారి మద్దతుతో మీరు విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కొత్త భాగస్వామ్యాలు లేదా ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. పాత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి. మీ వ్యాపారం విస్తరించడానికి కొత్త మార్గాలు కనబడతాయి. లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. పోటీదారులు మీ విజయాన్ని చూసి వెనుకంజ వేస్తారు. శత్రువులు హాని చెయ్యలేరు. వారు మీ ఎదుగుదలను అడ్డుకోలేరు. కొత్త కస్టమర్లు, కొత్త అవకాశాలు రావడం వల్ల వ్యాపారం లాభదాయకంగా మారుతుంది. మీరు అనుకున్న ఒక కల ఇప్పుడు నిజం కావడం మొదలవుతుంది. వ్యాపారంలో చేసిన కృషికి సరైన ఫలితం లభిస్తుంది. ప్రేమ, దాంపత్యం. ప్రేమ జీవితంలో ఈ కాలం సింహరాశివారికి ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్న అపోహలు, విభేదాలు తొలగి కొత్త శాంతి ఏర్పడుతుంది.
ప్రేమికుల మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు సర్దుబాటు అవుతాయి. ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. ప్రేమలో నిబద్ధత పెరుగుతుంది. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న బంధం మరింత బలపడుతుంది. గతంలో ఎదురైన కష్టాలు మిమ్మల్ని దగ్గర చేసుకున్నాయి. ఇప్పుడు మీరు ఒకరిని మరొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతారు. కొంతకాలంగా సంతానం గురించి ఎదురుచూస్తున్న వారికి సంతోషకరమైన శుభవార్త వచ్చే అవకాశం ఉంది. కొత్త సంబంధం కోసం ఎదురుచూస్తున్నవారు అనుకోని పరిచయాన్ని పొందవచ్చు. ఆ పరిచయం మీ భవిష్యత్తులో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ కాలంలో మీరు చేసే మాటలు, ప్రవర్తన చాలా ప్రభావం చూపుతాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రేమలో ఉండేవారు అనవసరమైన అనుమానాలను దూరంగా ఉంచితే సంబంధం స్థిరంగా ఉంటుంది. ఆధ్యాత్మికత. సింహరాశివారికి ఈ రోజుల్లో ఆధ్యాత్మికతపై ఆసక్తి గణనీయంగా పెరుగుతుంది. మీరు అనుకోని విధంగా ఒక మానసిక శాంతి అనుభూతి చేస్తారు. భగవంతుడిపై విశ్వాసం పెరుగుతుంది. ఒక చిన్న ఆచారం, ఒక ప్రత్యేక పూజా విధానం మీ జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు తీసుకురాగలదు. ఒక యాత్ర చేయాలనే తపన మీలో కలుగుతుంది. ఆ యాత్రలో మీరు పొందే అనుభూతి ఆత్మశక్తిని వెలిగిస్తుంది. దైవదర్శనం వల్ల మానసిక ఆందోళనలు తగ్గిపోతాయి. శరీరం, మనసు రెండూ సానుకూల శక్తితో నిండిపోతాయి. ఈ కాలంలో పక్షి దర్శనం మీ అదృష్ట ద్వారం తెరుస్తుంది. ఒక చిన్న సూచన, ఒక సంకేతం ద్వారా మీరు కొత్త మార్గాన్ని గుర్తించగలరు. ఆధ్యాత్మికత వల్ల మీలో నిశ్శబ్దం, సహనం పెరుగుతుంది. ఇల్లు లోపల శాంతి ఏర్పడుతుంది. పూజలు, హోమాలు, జపాలు చేయడానికి ఈ సమయం అత్యంత శుభప్రదమైనది. గౌరవం, ప్రతిష్ట. ఈ వారంలో సింహరాశివారు సమాజంలో గౌరవం పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చేసే పనులు ఇతరులకు ఆదర్శంగా మారతాయి. ఒక ప్రత్యేక శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ వార్త వలన మీరు చుట్టుపక్కల వారిలో పేరు ప్రతిష్ట పొందుతారు. సామాజికంగా మీ స్థానాన్ని ఎవరూ తగ్గించలేరు. ఒక సమావేశంలో, ఒక కార్యక్రమంలో మీరు చెప్పిన మాటలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీ సలహా ఇతరులకు మార్గదర్శకంగా ఉంటుంది. కొందరికి ఉన్నత స్థానాలు లభించవచ్చు. మీ కృషి వల్ల పేరు ప్రతిష్ట పెరుగుతుంది. శత్రువులు కూడా మీ ముందర గౌరవం చూపాల్సిన పరిస్థితి వస్తుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ సత్తా గుర్తించి మిమ్మల్ని కొత్త రీతిలో చూడటం ప్రారంభిస్తారు. ఒక ప్రత్యేకమైన అవకాశం మీ ప్రతిష్టను మరింత బలపరుస్తుంది. దురదృష్ట నివారణ. ఈ కాలంలో ఒక చిన్న తప్పు కూడా జీవితాంతం పశ్చాత్తాపానికి కారణం కావచ్చు. అందుకే మీరు చేసే ప్రతి పని జాగ్రత్తగా చేయాలి. అనవసరమైన వాగ్వాదాలు దూరంగా ఉంచండి. కోపం, అహంకారం మీకు నష్టం చేయగలవు. గురుగ్రహం ప్రభావం ఇప్పుడు మీ మీద పెరుగుతున్నందువల్ల మీరు మానసిక బలం పొందుతారు. సమస్యలు ఎంత పెద్దవైనా మీరు ధైర్యంగా ఎదుర్కొనే శక్తి పొందుతారు. శత్రువులు మీపై కుట్రలు చేసినా వారు విజయం సాధించలేరు. మీరు భక్తి మార్గంలో నిలబడితే దురదృష్టం దూరంగా పారిపోతుంది.
ప్రతిరోజు ఉదయం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించడం ద్వారా మీరు ఎదుర్కొంటున్న కష్టాలు తగ్గిపోతాయి. మీలోని ప్రతికూలత తొలగిపోతుంది. దైవశక్తి మీ పక్కన నిలబడి మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రత్యేక సూచనలు. సింహరాశివారు చేయాల్సిన ప్రత్యేక సూచనలు చాలా ముఖ్యమైనవి. ఉదయం లేచి భగవంతుణ్ణి స్మరించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం శుభప్రదం. మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. శుక్రవారం రోజున పసుపు కుంకుమతో మహాలక్ష్మి పూజ చేస్తే ఇంట్లో శాంతి, ధైర్యం పెరుగుతుంది. ఒక గుడిలో దీపం వెలిగించడం వలన దశలు మారుతాయి. అవసరమైతే పేదవారికి ఆహారం పెట్టడం, పుస్తకాలు దానం చేయడం లాంటి దానాలు చేయడం చాలా మంచిది. పూర్వజన్మ పుణ్యఫలంగా ఈ రోజుల్లో మీరు అనుకోని శుభం పొందుతారు. మీరు చేసే ప్రతి చిన్న ఆచారం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. దసరా ముందు అదృష్టం మీ ద్వారం తడుతుంది. మీ శ్రమ వల్ల కుటుంబానికి ఆనందం వస్తుంది. మీ కలలు నిజం కావడానికి సమయం దగ్గరగా ఉంది. సింహరాశివారు ఎన్నాళ్లుగానో తమ మనసులో పెట్టుకున్న కొన్ని కలలు ఉన్నాయి. అవి ఇప్పుడు ఒక్కొక్కటిగా నిజం కావడం మొదలవుతుంది. మీరు చేసిన కృషి వృధా కాలేదు అనే భావన బలపడుతుంది. ఎప్పటికీ సాధ్యం కాదనుకున్న కొన్ని లక్ష్యాలు ఈ కాలంలో మీకు సాధ్యమవుతాయి. వృత్తి సంబంధమైన కలలు, వ్యాపారంలో విస్తరణ, కుటుంబానికి ఒక కొత్త ఇల్లు కొనుగోలు చేయడం లేదా పిల్లల భవిష్యత్తు కోసం మీరు వేసుకున్న ప్రణాళికలు నిజం కావడానికి సమయం దగ్గరగా ఉంది. మీ సహనం, మీ శ్రమ ఫలితమివ్వడం మొదలవుతుంది. ఈ ఫలితాలు చూసి మీరు మీలో ఒక కొత్త విశ్వాసం పొందుతారు. ఒక కల నిజం కావడానికి ముందు ఒక చిన్న పరీక్ష ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానిని మీరు భయపడకుండా ఎదుర్కొంటే ఫలితాలు మరింత గొప్పగా వస్తాయి. మీ కలలు నిజం కావడం వల్ల మీ కుటుంబానికి, సమాజానికి మీరు ఆదర్శంగా నిలుస్తారు. మీ కృషికి ఆర్థిక ఫలితం లభిస్తుంది. ఇప్పటివరకు మీరు చేసిన కృషి చాలా సందర్భాలలో ఆర్థిక లాభం ఇవ్వలేదని అనిపించి ఉండవచ్చు. కాని ఈ కాలంలో ఆ పరిస్థితి మారుతుంది. మీరు చేసిన శ్రమకు తగిన ఫలితం ఇప్పుడు ఆర్థికంగా లభిస్తుంది. ఉద్యోగస్తులు బోనస్ లేదా అదనపు వేతనం పొందే అవకాశముంది. వ్యాపారులు పెట్టిన కష్టానికి లాభాలు పెరుగుతాయి. చిన్న వ్యాపారాలు కూడా ఈ కాలంలో మంచి అభివృద్ధి సాధిస్తాయి. మీరు చేసిన ఒక కొత్త ప్రణాళిక లేదా వ్యూహం ఇప్పుడు ఆర్థికంగా బలపడుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు మెల్లగా తొలగిపోతాయి. అప్పులు తగ్గుతాయి. కొత్త అవకాశాలు మీ చేతిలోకి వస్తాయి. మీ కృషి వల్ల వచ్చిన ఈ ఆర్థిక ఫలితం మీరు చేసిన త్యాగాలకు సరైన ప్రతిఫలంగా ఉంటుంది. అనుకోని వ్యక్తి నుంచి లాభదాయక సమాచారం.
జీవితంలో కొన్ని సందర్భాలు అప్రత్యక్షంగా వస్తాయి. ఈ కాలంలో మీరు ఊహించని వ్యక్తి మీకు ఒక ముఖ్యమైన సమాచారం ఇస్తారు. ఆ సమాచారం మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఆ వ్యక్తి మీకు కొత్త ఉద్యోగం గురించి చెప్పవచ్చు, వ్యాపార అవకాశాన్ని పరిచయం చెయ్యవచ్చు, లేదా ఒక సమస్యకు పరిష్కారం చూపవచ్చు. మీరు ఆ సమాచారాన్ని పట్టించుకుంటే అది లాభదాయకంగా మారుతుంది. కొందరికి విదేశీ సంబంధాల ద్వారా లాభం కలిగే అవకాశం ఉంటుంది. పాత స్నేహితుడు లేదా గతంలో కలిసిన వ్యక్తి అనుకోకుండా మళ్లీ సంప్రదిస్తారు. వారు చెప్పే చిన్న సమాచారం కూడా పెద్ద మార్పులు తేవచ్చు. అందువల్ల ఈ రోజుల్లో మీకు వచ్చే ప్రతి సూచన, ప్రతి సందేశం జాగ్రత్తగా పరిశీలించాలి. కొత్త స్నేహాలు, పరిచయాలు భవిష్యత్తులో మేలు చేస్తాయి. ఈ రోజుల్లో సింహరాశివారికి కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. ఆ పరిచయాలు మీ జీవితంలో భవిష్యత్తులో ఎంతో ఉపయోగకరంగా మారుతాయి. కొత్త స్నేహాలు వృత్తిరంగంలో సహాయం చేస్తాయి. వ్యాపారంలో కొత్త భాగస్వాములు వస్తారు. సమాజంలో కొత్త పరిచయాలు మీ గౌరవాన్ని పెంచుతాయి. ఒక స్నేహం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చే అవకాశం ఉంది. కానీ కొత్తగా ఏర్పడే స్నేహాలను జాగ్రత్తగా గమనించాలి. ప్రతి పరిచయం మంచిదే అనుకోవద్దు. మీకు నిజమైన మద్దతు ఇచ్చేవారు మీకు భవిష్యత్తులో విజయాన్ని తెస్తారు. స్నేహితులతో మీరు పంచుకునే విశ్వాసం బలపడితే అది మీ ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇంట్లో శాంతి, సమృద్ధి పెరుగుతుంది. ఇంట్లో శాంతి, సమృద్ధి ఈ రోజుల్లో గణనీయంగా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. సఖ్యత ఏర్పడుతుంది. మీ వల్ల ఇంట్లో సకారాత్మక వాతావరణం ఏర్పడుతుంది. పిల్లల చదువులో పురోగతి ఉండటం తల్లిదండ్రులకు ఆనందం ఇస్తుంది. పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. మీ ఆర్థిక స్థితి మెరుగవ్వడం వల్ల ఇంట్లో అవసరమైన అన్ని సౌకర్యాలు సిద్ధమవుతాయి. పండుగల సమయంలో ఇంట్లో ఆనందం నిండిపోతుంది. దసరా ముందు ఇంట్లో శుభవార్త వింటారు. ఈ కాలంలో మీరు ఇంటికి శాంతి, సమృద్ధి తీసుకువచ్చే వ్యక్తిగా నిలుస్తారు. ఇంట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరపడం వల్ల దైవ ఆశీర్వాదం మరింత బలపడుతుంది. గౌరవం, పేరు ప్రతిష్ఠ పెరుగుతుంది. సింహరాశివారికి ఈ కాలంలో సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్ఠ పెరుగుతుంది. మీరు చేసే పనులు, మీరు చెప్పే మాటలు చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటాయి. కార్యాలయంలోనైనా, వ్యాపార రంగంలోనైనా మీ ప్రతిష్టను పెంచే సంఘటనలు జరుగుతాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక అవకాశము, ఒక వేదికలో మాట్లాడే అవకాశం దక్కుతుంది. మీ మాటలకు ప్రజలు విలువ ఇస్తారు. పెద్దలు కూడా మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. గౌరవం పెరగడం వల్ల మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ మీద ఉన్నవారు, మీ కింద ఉన్నవారు ఇద్దరూ మీ ప్రతిభను అంగీకరిస్తారు.
కొందరికి రాజకీయ రంగంలో లేదా సామాజిక సేవా రంగంలో పేరు ప్రతిష్ట పెరుగుతుంది. ఒక చిన్న సంఘటన కూడా మీ ప్రతిష్టను మరింత బలపరుస్తుంది. ధనవృద్ధి శుభప్రదమైన సమయం. సింహరాశి వారికి ఈ రోజులు ఆర్థికంగా శుభప్రదమైన కాలంగా మారతాయి. మీరు పెట్టిన పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థికంగా బలపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో అవసరమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం వస్తుంది. మీరు చేసిన కష్టానికి ధనరూపంలో ఫలితం దక్కుతుంది. అదృష్టం మీ వైపు నిలబడుతుంది. కొంతమందికి వంశపారంపర్య ఆస్తి విషయంలో శుభవార్త లభిస్తుంది. కొందరికి పొదుపులు పెరుగుతాయి. చిన్న పెట్టుబడులు కూడా ఈ సమయంలో ఆశించిన దానికంటే ఎక్కువ లాభాన్ని ఇస్తాయి. ఇది నిజంగా మీకు ధనవృద్ధి కాలంగా నిలుస్తుంది. ఒక ప్రత్యేక శుభవార్త మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ వారంలో మీరు వినే ఒక ప్రత్యేక శుభవార్త మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ వార్త వృత్తి, వ్యాపారం, కుటుంబం లేదా వ్యక్తిగత జీవితంలో ఏదైనా సంబంధమై ఉండవచ్చు. కానీ అది మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మీరు ఎదురుచూస్తున్న ఒక ఉద్యోగ అవకాశంగాని, ఒక ప్రాజెక్ట్ ఆమోదంగాని ఈ సమయంలో లభించవచ్చు. కొందరికి కుటుంబంలో వంశవృద్ధి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఆ శుభవార్త వల్ల ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ శుభవార్త కేవలం తాత్కాలిక ఆనందం కాదు, మీ జీవితానికి ఒక కొత్త దిశను ఇస్తుంది. మీరు అనుకున్న మార్గం సరిదిద్దుకోవడానికి ఇది ఒక బలమైన సంకేతం అవుతుంది. మీ శ్రమ వల్ల కుటుంబానికి ఆనందం వస్తుంది. సింహరాశివారు కష్టపడడానికి వెనుకాడరు. ఈ కాలంలో మీరు చేసిన శ్రమ వల్ల మీ కుటుంబానికి ఆనందం వస్తుంది. మీరు సంపాదించిన డబ్బు, మీరు తెచ్చిన పేరు ప్రతిష్ఠ, మీరు చూపించిన శ్రద్ధ ఇవన్నీ కుటుంబ సభ్యులకు సంతోషాన్ని ఇస్తాయి. మీరు పిల్లల భవిష్యత్తు కోసం చేసిన కృషి ఫలిస్తుంది. మీ భాగస్వామి మీ కష్టాన్ని గుర్తించి మీపై గర్వపడతారు. మీ తల్లిదండ్రులు మీ గురించి సంతోషపడతారు. ఈ ఆనందం వల్ల కుటుంబంలో శాంతి, సఖ్యత ఏర్పడుతుంది. ఒకరికొకరు మద్దతు ఇవ్వడం, ఒకరిని మరొకరు ప్రోత్సహించడం ఎక్కువ అవుతుంది. మీరు చేసిన కృషి వృధా కాలేదనే భావన మీలో గర్వాన్ని నింపుతుంది. దసరా ముందు అదృష్టం మీ ద్వారం తడుతుంది. దసరా పండుగకు ముందు మీ జీవితంలో అదృష్టం ప్రత్యేకంగా దరిచేరుతుంది. మీరు ఊహించని ఒక అవకాశం మీ వద్దకు వస్తుంది. అది ఆర్థికమై ఉండవచ్చు, వృత్తి సంబంధమై ఉండవచ్చు, లేదా కుటుంబ శ్రేయస్సుకు సంబంధించినదై ఉండవచ్చు. దసరా పండుగ శుభ సమయమే కాకుండా మీకు కొత్త ఆరంభానికి సంకేతమవుతుంది. ఈ కాలంలో మీరు చేసే పనులు విజయవంతమవుతాయి. మీరు అనుకున్న ఒక కల నిజం కావడానికి అదృష్టం మీకు తోడ్పడుతుంది. ఈ అదృష్టం ఒక్కరోజు మాత్రమే కాదు, భవిష్యత్తులోనూ మీకు దారిని చూపుతుంది. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటే ఈ కాలంలో వచ్చే అదృష్టం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. సింహరాశి వారికి ఈ నాలుగు రోజులు శుభదాయకమైన మార్పులు తీసుకొస్తాయి. మీ కృషి, మీ భక్తి, మీ ధైర్యం వల్ల మీరు ఊహించని స్థాయికి ఎడుగుతారు. ఈ అదృష్టం మీ ద్వారం తడుతుంది. మీ శ్రమ వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి, సమృద్ధి నిండుతుంది. ఇంతటి శుభఫలాలను అనుభవించే సమయం మీ ముందే ఉంది. ఈ క్షణాన్ని గౌరవించండి, విశ్వసించండి, భక్తితో ముందుకు సాగండి.
ఇప్పుడు మనం మహాలక్ష్మీదేవి కటాక్షం పొందడానికి ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపిద్దాం. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఈ పవిత్ర మంత్రాన్ని ఆంతరంగికంగా జపిస్తే మీ ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయి. ఇది మీకు అందిస్తున్నది రుద్రఫలాలు వంద శాతం అస్ట్రాలజర్ ప్రిడిక్షన్. ఈ రాశి ఫలాలను వినడం వల్ల మీ భవిష్యత్తు మరింత మెరుగుపడాలి అని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మీ రాశి బంగారు అవకాశాలు ఇవ్వాలి. చివరగా మీరు ఈ వీడియోను ఇంతవరకు చూశారు.